హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే మనం బియ్య పిండితో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే జంతికలు అయితే ప్రిపేర్ చేసేద్దామండి. ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని మనం దానిలో ఒక 2 కప్పుల బియ్యపిండి, మనం బియ్యపిండితో జంతికలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బియ్యపిండి ఎక్కువ క్వాంటిటీలో, శనగపిండి కొద్దిగా తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఒక 2 కప్పుల బియ్యపిండికి హాఫ్ కప్పు లేదా 1 కప్పు శనగపిండి తీసుకొని రుచికి సరిపడినంత సాల్టు, కారం. దీనిలో మనం శనగపిండి వేసాం కాబట్టి జంతికలు కానీ చక్రాలు కానీ చేసేటప్పుడు కంపల్సరీ మనము వాము కానీ వాము పొడి కానీ వేస్తామండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. కావాలంటే మనము ఈ జంతికలు ప్రిపేర్ చేసేటప్పుడు తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనిలో కాగబెట్టిన ఆయిల్, ఎప్పుడైనా కానీ చక్రాలు లేదా జంతికలు ప్రిపేర్ చేసేటప్పుడు మనము డాల్డా కంటే కూడా కాగబెట్టిన ఆయిల్ వేసి జంతికలు ప్రిపేర్ చేస్తే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి అండ్ టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఎమ్మిటే వాటర్ వేయకుండా ఇలాగ చేత్తో కొంచెం బాగా కలుపుకుంటే పిండి అనేది మనకి జంతికలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వాటర్ ఒకేసారి ఎక్కువ వేయకుండా, అంటే ఈ పిండిని మరీ మనం జావగా కలుపుకోకూడదండి. వాటర్ ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా జావగా కాకుండా మీడియంగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి జంతికలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక పిండిని అయితే మనము ఈ స్ట్రక్చర్లో కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లాగా స్మూత్గా జంతికలు సూపర్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము చక్రాలు చేసుకునే, అంటే చక్రాలు కానీ జంతికలు కానీ ప్రిపేర్ చేసుకునే మిషన్ తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసి ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన పిండిని పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కానీ మనం ఇలాగా జంతికలు ప్రిపేర్ చేసేటప్పుడు చక్రాలు ఒత్తుకునే గొట్టంలో కొద్దిగా ఆయిల్ రాసుకుంటే మనకి చక్రం అనేది అంటే ఆ మిషన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము పిండిని మరి ఎక్కువగా పెట్టకుండా కొంచెం వెల్త్గా పెట్టుకోవాలండి. ఇట్లాగా మిషన్లో పెట్టిన తర్వాత మిగతా పిండిని మనము ప్లేట్ కానీ తడి క్లాత్తో కానీ కవర్ చేసుకోవాలి. అప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందన్నమాట. మనకి పిండి ఆరిపోతే జంతికలు అనేవి పర్ఫెక్ట్గా రావండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ కానీ ఒక ట్రే కానీ తీసుకొని ఇలాగా ఈ మిషన్తో ఇట్లాగా సింగిల్ చక్రంలాగా జంతికలను ప్రిపేర్ చేసుకున్నాము అంటే చాలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి ప్రిపేర్ చేసుకునేటప్పుడే మనము ఇక గ్యాస్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకుంటే, ఆయిల్ సిమ్లో పెట్టేసాము అంటే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేలోపు మనకి ఆయిల్ కూడా కాగిపోతుందండి, టైం వేస్ట్ కాకుండా.
ఇలాగా మనం ప్రిపేర్ చేసేటప్పుడు జంతికలను ఇంట్లో పెద్దవాళ్ళమే కాదండి, పిల్లలు కూడా చక్కగా ప్రిపేర్ చేయొచ్చు అనమాట. మనము చక్రాలు ఒత్తుకునే మిషన్ నుంచి ఇలాగా చక్రం ఏమన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే ప్రిపేర్ చేసుకోవడానికి మరలా మనము కొంచెం కాగబెట్టిన ఆయిల్ వాటర్ వేసి పిండి స్మూత్గా కలుపుకుంటే మనకి జంతికలు అనేవి చాలా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మనము ఈ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చండి. సెకండ్ మెథడ్ వచ్చేసి ఇలాగా మనము జంతికలు ప్రిపేర్ చేసుకునే గొట్టం నుంచి ఒకసారి లైన్గా అనేసుకొని ఆ తర్వాత చేత్తో మనము ఇలాగా రౌండ్గా కానీ చేత్తో ఇట్లాగా చుట్టలాగా చుట్టుకుంటే మనకి జంతికలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. అంటే మిషన్తో చేసుకోవటానికి కొంచెం కష్టంగా అనిపిస్తే ఇలాగా లైన్గా అనేసి ఆ తర్వాత చేత్తో రౌండ్గా చుట్టుకోవచ్చు అండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా బాగా వేడైపోయిందనమాట. మనం ఎప్పుడైనా జంతికలు ప్రిపేర్ చేసుకునేటప్పుడే ఆయిల్ పెట్టేసాము అంటే టైం సేవ్ అవుతుందండి. మనకి జంతికలు ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. అప్పుడే ఇవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మరి ఎక్కువ వేయకుండా బాండికి సరిపడన్ని వేసి, అంటే విరిగిపోతాయి అన్నమాట మరి ఎక్కువగా వేస్తే. ఇక ఆయిల్లో బాండీకి సరిపడాన్ని వేసేసి, వేసిన ఎమ్మిటే మనం గెంటితో కదపకుండా 1 మినిట్ అలాగ వదిలేసి మంట మీడియంలో పెట్టి ఇవి ప్రిపేర్ చేయాలండి. ఎందుకంటే హైలో పెట్టి ఆయిల్ వేడి చేసాం కాబట్టి హైలో పెట్టాము అంటే ఇవి ఎర్రగా వచ్చేస్తాయి అన్నమాట. లోపల అనేది కాలదండి. అందుకని మంట మీడియంలో పెట్టేసి చక్కగా వీటిని గెంటితో అటు ఇటు తిప్పుతూ ఒక 2-3 మినిట్స్ ఉంచితే మనకి చక్కగా గోల్డెన్ కలర్లో క్రిస్పీ జంతికలు అయితే ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగానే మనం జంతికలన్నిటిని కూడా, అంటే ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేస్తున్నాం కదండి, ఆయిల్ మరలా సిమ్లో పెట్టేసి సెకండ్ వాయికి సరిపడా జంతికలను కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక మనకి టైం కూడా సేవ్ అనేది అవుతుంది. ఇదిగోండి, సెకండ్ వాయికి కూడా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మరి ఎక్కువ వేయకుండా బాండికి సరిపడాన్ని వేసుకుంటే మనకి చక్కగా ఈజీగా ఇరగకుండా వస్తాయండి. ఈ విధంగానే మనం జంతికలన్నీ కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక కావాలంటే మనము వీటిల్లో తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకున్నామంటే జంతికలు అనేవి ఇంకొంచెం టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనము ఇట్లాగా జంతికలు తినటానికి స్వీట్ షాప్ దాకా వెళ్ళక్కర్లేదండి, ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం పిండి మిగిలితే నేను రిబ్బన్ పకోడీ ప్రిపేర్ చేశాను. ఇవి ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం గట్టిగా అనిపించినాయండి. ఆ తర్వాత అయితే చాలా టేస్టీగా ఉన్నాయి అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే బియ్య పిండితో జంతికలు అండ్ రిబ్బన్ పకోడీ అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. మీరు కూడా చక్కగా ఇంట్లో ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. అంటే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ పెట్టడానికి ఎక్కువగా బయట తేకుండా. ఇక చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవి మనకి 10 డేస్ కానీ 20 డేస్ కానీ ఒక అంటే ఏదైనా డబ్బాలో సర్వ్ చేసామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇట్లానే ఉంచకుండా ఏదైనా మూత ఉన్న ఒక కంటైనర్ బాక్స్లో పెట్టాము అంటే ఒక 20 డేస్ పైన మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. చేసినప్పుడు ఎలాగుంటాయో 20 డేస్ తర్వాత కూడా అలాగే ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా జంతికలను ప్రిపేర్ చేసి హ్యాపీగా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.